ఏం చేస్తావు?
ఇగో చట్నీ కోసం పల్లీలు వేపుతాను.
చట్నీ తయారు చేస్తాను.
ఈరోజు సండే కదా, అమ్ములు ఇంటి దగ్గర ఉంది కదా, అందుకోసం అని అయితే టిఫిన్ అయితే చేస్తాను. స్కూల్ పోతే అంత ఆగమవుతుంది.
లడ్డు ఇక అమ్మి అమ్మి ఇక. ఏం చేస్తాను? ఇంకా అయిపోలే.
ఇప్పుడే స్టార్ట్ చేసిన. Hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో విషయం ముందైతే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలా కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇప్పుడైతే నేను టిఫిన్ అయితే దోశ చేస్తున్నా, దానికోసం అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇదిగోండి పల్లీలు అయితే వేంపుకొని అక్కడ పోసుకున్నా, పచ్చిమిర్చి అయితే వేపుకుంటా. ఇదిగోండి ఒక టమాటా కట్ చేసుకున్నా, కొంచెం కొత్తిమీర, కొంచెం కొబ్బరి, ఏంటి ఎల్లిపాయలు, ఇందులో జీలకర్ర సాల్ట్ వేయాలి. ఇంకా
టమాటా టమాటా అదేంటిది? కొబ్బరి, కొబ్బరి వేస్తాను.
ఎండు కొబ్బరి,
అదేంటిది? ఏం చేస్తాను?
మిక్సీ గిన్నె వేయొద్దా? అవి కాలుతాయి రా లడ్డు, ఇప్పుడే వేసిన అలా.
ఇక మిక్సీ పట్టడానికి గ్రైండర్లో వేసుకుంటాను. ఇవి గ్రైండర్లో వేసింది, మిక్సీ పట్టడానికి గ్రైండర్లో వేసింది. టమాటా కూడా వాటర్లో గోలిస్తాను, బాగుంటుంది. ఇంకా
టమాటా వాటర్లో కాదు, ఆయిల్ వేసిన. నేను బయట వేసుకుంటానా.
పచ్చిమిర్చి వేస్తానా? గోలినాయా?
జీలకర్ర అయితే కొంచెం వేసుకుంటానా.
జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేస్తాను సరిపడా.
పల్లీలు పొట్టు తీయాలి.
ఇస్తానవా? పొట్టి పొట్టి ఏ అమ్ములు పొట్టి తీరా.
హాయ్ చెప్పమ్మ నువ్వు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా.
Hi friends.
బాయ్. హాయ్.
ఏమైతే పొద్దున్నే 6 గంటలకు లేచింది ఫ్రెండ్స్.
ఇక పల్లీలు అయితే పొట్టు తీస్తాను.
నాతోటి స్నానం చేసింది, మళ్ళీ పడుకున్నది, మళ్ళీ లేచింది. మా అమ్మలు అయితే ఇగో ఉప్పు లేచి ఇప్పుడు బ్రష్ చేసింది.
ఈ పొట్టు తీయడం నువ్వు డైట్ చేయొచ్చు కదా, పొట్టు ఎందుకు తీస్తాను?
కొంచెం దగ్గొస్తుంది కదా పొట్టు ఎందుకని, ఇక కొంచెం మళ్ళీ దొడ్డు ఉన్నాయి కదా, పొట్టు బాగున్నది అనేసి స్నానం చేసింది, పడుకున్నది, లేచింది.
దగ్గెక్కడ దగ్గు, డైట్ చేయడానికి పొట్టు తీస్తాను. మళ్ళీ
ఇప్పుడు 9:30 అవుతుంది.
వేసింది దోశ. ఎన్ని దోశలు వేసినావు?
3 వేసిన.
మూడు వేసినావా?
చెల్ల బయటకు పోయింది.
చట్నీ మిక్సీ పట్టేసిన, తాలింపు కూడా పెట్టిన,
చట్నీ మిక్స్ అయిపోయింది. చట్నీ చట్నీ అయిపోయిందా?
అయిపోయింది.
చట్నీ కంప్లీట్.
చెల్లని తీసుకురా పో, అప్ప తింటుంది పో,
ఉల్లిగడ్డ ఎందుకు రాకుతాను?
మంచిగా వస్తుంది. ఆయిల్ పోస్తారు కొంతమంది, కానీ నేను ఆయిల్ పోయా.
ఆనియన్ వేసి రాకుతాను. నేను కూడా పోతా రేపటి నుంచి.
ఇప్పుడు పోయరాదు,
వేసుకోవద్దా?
ఇప్పుడు పోయి ఇగో
ఇవి ఆమెకి ఇచ్చేదాకా పట్టుబడుతుంది, ఆగట్లేదు.
డాడీని సెల్లేది, డాడీని సెల్లేది.
కూర్చోడు కూర్చో.
ఇవి ఆమె ఇచ్చేదాకా పట్టుబడుతుంది, ఆగట్లేదు. ఏ నాడు ఏం తింటాను?
దోశ అనరా.
ఏం తింటాను చెప్పు.
దోశ దోశ.
లడ్డు నీ చట్నీ పెట్టుకుంటావా?
డాడీని సెల్లే అడుగున్నది.
చట్నీ పెట్టుకుంటావా?
డాడీ కావాలి.
ఇప్పుడైతే మా చిన్నమ్మలు అయితే తింటుంది. ఇందాక నా బయటకు ఊరికొచ్చింది. బయటికి పోయినా తలుపు తీసుడు చాలు బయటికి పోతా అంటే.
Equal
కానీ
PI
వస్తలేదా?
PI
అతుక్కపోయిందా?
Chini. Daddy ఏంటి daddy? Than greater than less than greater
okay.
ఇది పెనం పాత కావడం వల్ల సరిగ్గా వత్తలేవు ఇక, అంతకుముందు మంచిగా వచ్చేది.
than less than less than greater than less not equal.
ఇంకా అయితే ఈ 3-4 రోజుల బట్టి అయితే మాకు కొంచెం పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల వీడియోస్ అయితే కరెక్ట్గా పెట్టలేకపోతాను. అలా మాకు కొంచెం మళ్ళీ హెల్త్ కూడా బాగాలేకుండే.
1 1 1 2 3 4 1 2 1 2 3 4 5 5 5 6 6 6 1 7 7 1 8 8 8 9 9 9 1 2 3
మొన్న తీసిన వీడియో కూడా నిన్న నైట్ అప్లోడ్ చేద్దామంటే నెట్ అయిపోయింది. మళ్ళీ ఈరోజు ఇప్పుడు అప్లోడ్ చేయడం జరిగింది అది.
నెట్ కనెక్షన్ పెట్టించుకుందామంటే వీలైతలేదు ఇప్పుడు ఈ మధ్యలో. నెట్ ప్రాబ్లం ఉందనేసి ఇక 5 మినిట్స్ 6 మినిట్స్ అట్లనే పెడుతున్న వీడియోస్ అయితే ఎక్కువ లెంత్ అయితే తీయట్లేదు. ఇప్పుడైతే ఇగో టిఫిన్ అయితే అవుతుంది ఇక. సో ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం 4:30 అయితే అవుతుంది. ఇక మళ్ళీ అటు పాప డ్రెస్ మొత్తం తడుపుకున్నది, మళ్ళీ స్నానం అయితే చేయించిన అనమాట. ఇప్పుడైతే టీ పెట్టిన తలనొస్తుంది అనేసి పాపకైతే పాలు తీసిన కొన్ని, ఆ పాలు కావాలని ఇప్పుడైతే ఈమె ఏడుస్తుంది. పాలు తాగుతావా రా లడ్డు? తాగుతావా పాలు? ఏం కావాలి మరి? ఏం కావాలి? పాయద్దా? అక్కడ ఉందా? పోమా తెచ్చుకోపో. పోతావా? పో తెచ్చుకోపో. ఇగో మా అమ్ములు అయితే లోపల ఆడుకుంటా ఉన్నది ఆమె అయితే. ఏం చేసినావు ఎంతసేపు? ఆ డ్రెస్ కూడా తడుపుకున్నావా మళ్ళీ? ఇప్పుడే స్నానం పోసినా లడ్డుగా? ఈరోజు స్కూల్ లేదని మంచిగా 10ంటికి లేచింది, 12ంటికి స్నానం చేసింది, 1ంటికి తిన్నది కదా అమ్ములు. అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మా లడ్డు పాప అయితే పాలు కావాలనేసి అల్లరి చేస్తుంది. ఆయిందిరా, కాలుతుంది. కాలుతుంది. ఇవ్వ ఫ్యాన్ కాడ పెడదాం పా. పాలు తాగుతానవా లడ్డు? పాలు తాగినవా? ఇది చూడు, ఇగో పాలు పోసేదాకా గోల గోల చేసింది.
ఇప్పుడు తాగమంటే సగం ఉంచి సగం తాగుతాను ఫ్రెండ్స్. ఇగో చూడండి.
పోయానట్టు పోయి ఆమెకి. నీకే నీకే ఆగు. కాలుతుందా? కాలుతుందా?
కొంచెం బాగా అవుతలేదు. ఏందా ఇలా నువ్వు?
ఎక్కడికి పోయి వచ్చినావురా లడ్డు? ఎక్కడికి పోయి వచ్చినావు?
చెప్పు.
బయట తిరిగి వచ్చినావా? బాయ్ కాదు, ఎక్కడికి పోయి వచ్చినావు చెప్పు. ఎక్కడికి వెళ్ళినావు అంటే?
మళ్ళీ బయటికి పోతా. సో ఇప్పుడైతే టీ తాగేసి అయితే బోల్ అయితే కడిగేసిన ఫ్రెండ్స్. బోల్ కడిగేసుకొని వంట చేయడానికి అనేసి ఇగోండి రైస్ అయితే కడిగిన. నేను బోల్ కడుగుతుంటేనే మా ఆయన అయితే కాకరకాయలు కట్ చేసిండు. మళ్ళీ అటుపాప ఏడుస్తుంది అనేసి ఆ కాకరకాయలు కట్ చేసిన మళ్ళీ అవి అయితే ఇప్పుడు పొయ్యి మీద వేసిన. ఆమె ఏడుస్తుంది అనేసి ఇంతసేపు బయటికి తీసుకెళ్ళి ఇగో ఇప్పుడే తీసుకొని వచ్చిండు. ఇగోండి ఇక్కడ వాటర్ అయితే వారబోస్తుంది, వాటర్ వారబోస్తుంది ఇక్కడైతే. ఇగోండి కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నా, ఫ్రై అవుతున్నాయి మంచిగా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తానా. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.